ప్రతి ఇంట్లో దొరికే తులసి మొక్కలో మనకి తెలియని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తులసిని ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు. దీన్ని సాంప్రదాయంగా కూడా పరిగణిస్తారు. ఆరోగ్యాన్ని కాపాడటంలో తులసి ఆకులు ముందుంటాయి. తులసి ఆకుల్లోని vitamin A, C, K, magnesium, potassium, calcium, ఐరన్లు బాడీని అనారోగ్యం బారిన పడకుండా చెడు బ్యాక్టీరియా నుండి పోరాడడానికి కావాల్సిన ఎనర్జీని, ఇమ్యూనిటీని అందిస్తుంది. తులసి ఆకుల నుంచి తీసిన నూనెని సబ్బులు, ఫేస్ వాష్లు, పర్ఫ్యూమ్ల తయారీకి వాడుతారు. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, చర్మ సౌందర్యానికి సంబంధించి ఉన్న ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి ఆకులు కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తాయి. తులసి ఆకులు కిడ్నీలో రాళ్లతో బాధపడే వారికి చాలా సహాయపడతాయి. కిడ్నీలో యూరిక్ యాసిడ్ వల్ల ఏర్పడే రాళ్ళని కరిగించడంలో సహాయం చేస్తాయి. తులసి యాంటీ స్ట్రెస్ గుణాలు కలిగి ఉంటుంది. అందువల్ల ఒక కప్పు తులసి టీని తాగడం వల్ల వ్యక్తి ఒత్తిడికి గురైనప్పుడు కానీ, ఆతృతగా ఉన్నప్పుడు కానీ ఆ